తీసుకున్న భారీ పుచ్చకాయతో ఈరోజు బుడ్డ పిల్లకైతే photoshoot చేస్తున్నాము. అవి కూడా సెవెంత్ మంత్లో ఉన్నప్పుడు ఇలాగే చేసాం. మా చిన్నత్తయ్య అడిగారు ఈరోజు పుచ్చకాయ పెద్దగా ఉంది కదమ్మా photoshoot చేద్దామా అంటే సరే అని చెప్పి ఇంకా అంతా కూడా నీట్గా క్లీన్ చేసి ఇచ్చాము. నేను నీట్గా క్లీన్ చేసిన తర్వాత మా వారు చేయబడింది ఏ పని అవ్వదు కదా నాకు, ఇంకా కాళ్ళ కోసం అని చెప్పి కొంచెం కట్ చేయండి రండి అంటే కట్ చేసి ఇచ్చారు. ఇంకా చూడండి పిల్లని డైపర్లో కూర్చోబెట్టి భలే కూర్చోబెట్టాము. నాకైతే హవిని అప్పుడు కూర్చోబెట్టిన రోజులే గుర్తొచ్చాయి. భలే క్యూట్గా ఉంటుంది వాటర్ మిలాన్ చూడండి.
అది లాగొద్దామా దాన్ని?
రాలేదు,
పైకి లేకండి.
ఇదొక మొద్దుది, ఇదొక
వచ్చింది,
వచ్చిందా?
మొద్దుది.
ఇంకా రావాలి.
ఆ,
అదిగో.
అదే అదిగో.
అదే పుచ్చకాయ పడుకో పెడతా ఆగు.
తల్లి తల్లి అదిగో చెల్లి చూడు, చెల్లి చూడు, చెల్లి చూడు తల్లి. చెల్లి రాదు,
ఏం అర్థం కావట్లా.
దాంట్లో
పిల్ల పడుకోలేదు పాపం.
ఆ పిల్ల పడుకోవట్లా.
నేను పట్టుకుంటానండి.
పడుకున్నాడు.
ఒరే మొద్దు మొహం ఉందిరా ఇది.
జరగమ్మా, కాల్తీ కాల్తీ
అరే కింద టవలన్నా వేయండి అమ్మా, కింద ఏదన్నా వేయండి అమ్మా.
మీరు లేకండి, మీరు అడ్డం ఏ ఏమి వేయకూడదు, ఏమి వేయకూడదు.
కొంచెం నడుము నొప్పి వస్తుందేమో. జరుగు దర్శిని, ఒకసారి జరుగు.
వెనక్కున్నాడు. అది భలే క్లారిటీ ఉంది.
వేసాయి, వేసేయండి.
గబమంది గబమంది.
తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకోండి.
చేది అమ్మా.
ఇటు
ఒరే, ఎంత మొద్దు నువ్వు.
అవి కూడా ఉండేవాడు అలాగే.
కవర్లు కూడా వేయాలి.